యముడు, నిరుడిది, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు, అలా అష్టదిక్పాలకులందరూ కూడా కైలాసం చుట్టూ ఉంటారు.
అది కూడా లక్ష్మీదేవి శివలింగం.
తర్వాత త్రిశూలేశ్వరుడు, ఇలా మూడు లింగాలు ఉన్నాయి చూడండి, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, అలా ఎనిమిది దిక్కులుగా ఉన్నవి త్రిశూలేశ్వరుడు. శూలానికి మూడు కోణాలు ఉంటాయి. ఒక కోణంలో బ్రహ్మదేవుడు, ఇంకో కోణంలో విష్ణువు, ఇంకో కోణంలో బ్రహ్మ మహేశ్వరుడు, అలా ముగ్గురు త్రిశూలేశ్వరు. త్రిశూలాలు అష్ట కైలాసం చుట్టూ ఎనిమిది దిక్కులుగా ఉంటాయి. ఆ తర్వాత అష్ట గణపతులు, గణపతులు కైలాసం చుట్టూ ఎనిమిది దిగ్భాగంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, అలా కైలాసం చుట్టూ ఎనిమిది దిక్కుల అష్టగణపతులు ఉంటారు. వారి లోపల ఉండేటువంటి వాళ్ళు అష్టమూర్తులు అంటారు. ఈ అష్టమూర్తులు ఆరాధన అయిన తర్వాత షట్టారకులు, ఇక్కడ ఆరు లింగాలు ఉన్నాయి. ఓంకారం, నకారం, మకారం, శికారం, వకారం, యకారం, ఓం నమః శివాయ, అలా ఒక్కొక్క అక్షరం నుంచి ఒక్కొక్కరుగా ఉద్భవించిన వారే ఈ యొక్క షట్తారకులు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పదకొండు రుద్రాలు, పదకొండు శివలింగాలు ఏకాదశ రుద్రుడు. ఈశ్వరుడు పదకొండు అవతారాలు, ఒక్కొక్క రుద్రంలో ఒక్కొక్క అవతారంగా ఉద్భవించి ఉన్నారు. తర్వాత పంచబ్రహ్మలు, ఈశ్వరుడికి ఐదు ముఖాలు, సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన, అలా ఐదైదు లింగాలు ఉంటాయి చూడండి. మూడు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. వారు సద్యోజాత పంచబ్రహ్మలు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వారు దక్షిణామూర్తి స్వామి వారు తొమ్మిదో ఆవరణలో ఉంటారు. ఈ దక్షిణామూర్తి జగత్తు మొత్తానికి గురువు. విద్య విద్యార్థులకి విద్య రావాలన్నా, ధనార్థులకి ధనం రావాలన్నా వీరి యొక్క ఆరాధన చేయడం అంటే పిల్లలకి చక్కటి మేధస్సు, చదువుకునే పిల్లలకి మేధస్సు పెరగాలంటే నిరంతరం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసి వారి ఆరాధన చేయడం వల్ల సకల అనుగ్రహాలు కలుగుతాయి. ఆ తర్వాత ఈ కింది భాగం నూట ముప్పై ఐదు శివలింగాలు కలిపి అమ్మవారు మహాత్రిపుర సుందరి అమ్మవారు. మనం శివలింగాన్ని చూస్తే కింద భాగం అంతా కూడా అమ్మవారు, పైన ఉన్నటువంటి ఇరవై ఐదు లింగాలు మాత్రమే పరమేశ్వరుడు. ఇది పదకొండు ఆవరణలో ఒక్కొక్క ద్వారం నుంచి ఒక్కొక్క దేవతల్ని అనుజ్ఞ తీసుకుని, స్వామి నేను పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తున్నాను, వారికి అభిషేకం చేసుకుంటున్నాను, కాబట్టి మీ యొక్క అనుజ్ఞ ఇవ్వవలసిందిగా కోరుతున్నానని చెప్పి వారి యొక్క అనుజ్ఞ ఒక్కొక్క ఒక్కొక్క ద్వారంలో ఉన్న ఒక్కొక్క దేవతలకి అనుజ్ఞ తీసుకుని పర్మిషన్ తీసుకుని ఆ తర్వాత పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తాం. అంటే మనం ఒక సీఎం అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే కింద ఉన్నటువంటి వాళ్ళందరినీ ఎలా కలుసుకుని వెళ్తామో అలానే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు ఈ దేవతల ఆరాధన చేయకుండా మనం వెళ్ళడానికి లేదు.
గ్లాస్ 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 గ్లాస్
ఇలా పదకొండు ఆవరణార్చనలు పూర్తయిన తర్వాత ఈశ్వరుడికి ఉత్తర దిగ్భాగంలో ఏకాదశ రుద్రుడు ఉన్నారు చూడండి, దాని పక్కన విడిగా ఒక శివలింగం ఉంది, ఆయన అంతశ్చండీశ్వరుడు. అలా ఉత్తర దిగ్భాగంలో విడిగా ఒక ఆరు శివలింగాలు ఉంటాయి చూడండి. ఆ అవేంటంటే అంతశ్చండీశ్వరుడు, నందీశ్వరుడు, వృషధ్వజుడు, చిత్రుడు, చిత్రగుప్తుడు, యముడు, బహిశ్చండికేశ్వరుడు. ఈ యొక్క మహాలింగార్చన క్రతువుని ఆచరించినప్పుడు మనము అంత్యంలో చనిపోయిన తర్వాత యమలోకానికి వెళ్తున్న సమయంలో యమద్వారం దగ్గర యముడు ఒక మాట అడుగుతారు, నీ జీవితకాలం మొత్తంలో కూడా ఒక్కసారైనా మహాలింగార్చన చేశావా అని అడుగుతారు.
చేశాను అనడానికి సాక్షులుగా ఉంటారట ఆ దేవతలు. ఎవరయ్యా అంటే నందీశ్వర, వృషభధ్వజ, చిత్ర, చిత్రగుప్తుడు, వీరందరూ కూడా సాక్షులుగా ఉంటారు. ఈ మానవుడు మహాలింగార్చన చేశాడు తన జీవితం మొత్తం అనగా అప్పుడు శివభటులను పిలిపించి ఆ యొక్క పరమేశ్వరుడి దగ్గరికి మానవుడిని పంపిస్తారట. కాబట్టి శివారాధన అనేది కలియుగంలో మహావిశేషం. అలానే శివారాధనలో ప్రత్యేకించి మూడు చెప్పబడ్డాయి. ఏమిటయ్యా అంటే భస్మధారణ, రెండు రుద్రాక్షధరణ, రుద్రాక్షలు ధరింపజేయడం, మూడు గంగాస్మరణ. ఈ మూడు చేయకుండా శివారాధన అనేది పనికిరాదు. భస్మని భస్మాన్ని ధరింపజేయడం వల్ల ఐశ్వర్యం అనేది లభిస్తుందట. విభూతి భూతిరైశ్వర్యం అణిమాదికమష్టత, అష్టైశ్వర్యాలన్నీ కూడా విభూతిలో ఉంటాయి. చాలామంది విభూతి పెట్టుకోవడానికి చాలా నామర్థ పడుతుంటారు. కానీ విభూతిని ధరింపజేయడం వల్ల మన రాతని కూడా తిరిగి రాసేటువంటి శక్తి ఒక భస్మానికి ఉంటుందట. అంటే మనం విభూతిని ధరింపజేసి పరమేశ్వరుని స్మరించి మనం బయటికి వెళ్తే ఏదైనా గండదోషాలు ఏమైనా ఉన్నా ఆ గండాలను నివృత్తి చేసి, అంటే ఒక కండ వచ్చే చోట బండ వచ్చి పడుతుంది, అలా పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుని చిన్న ప్రమాదంతో మనం బయటపడతాం. అలా అలాంటి గండదోషాలున్నా కూడా నివృత్తి చేస్తుంది, అపమృత్యు దోషముని పరిహారం చేస్తుంది. అలానే రుద్రాక్ష ధరణ, రుద్రాక్షను ధరింపజేయడం వల్ల యమబాధలు అనేవి ఉండకుండా ఉంటాయట. తర్వాత గంగా స్మరణ, గంగని స్మరించకుండా శివారాధన చేయడం అనేది పనికిరాదు. ఈ గంగని అందుకనే మనం ఏ పూజ చేసినా ముందుగా గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి అని ముందుగా గంగా గంగా అమ్మవారిని మనం స్మరింపజేయడం జరుగుతుంది. కలశాల్లోకి కలశంలో ఈ యొక్క నదులని ఆవాహన చేయడం జరుగుతుంది. ఈ యొక్క విభూతిని పెట్టుకునేటువంటి సమయంలో చిన్న విభూతి గురించి చిన్న కథ కూడా ఉన్నది. అంటే పూర్వం నుంచి ప్రాచుర్యంలో ఉన్న కథ ఏంటయ్యా అంటే, ఒక కాశీనగరంలో ఒక విదేశీయుడు కాశీనగరాన్ని పర్యటిస్తున్నాడట. పర్యటిస్తున్న సమయమున ఒక సన్యాసి విభూతిని అమ్ముతున్నాడు. అమ్ముతున్న సమయంలో కాశీనగరాన్ని పర్యటిస్తున్నటువంటి విదేశీయుడు ఒక సన్యాసి దగ్గరకు వచ్చి ఇదేమిటయ్యా అని అడిగితే, ఇది విభూతి అండి, ఈ విభూతి పెట్టుకోవడం వల్ల అపమృత్యు దోషాలు అనేవి తొలుగుతాయి, ఐశ్వర్యం లభిస్తుంది అంటే, అది తీసుకుని దీనికి ఎక్స్పైరీ డేట్ ఏం లేదా అని అడుగుతారట ఆ విదేశీయుడు. అయితే అప్పుడు అన్నమాట ఏంటయ్యా అంటే సన్యాసి, అయ్యా దీనికి ఎక్స్పైరీ డేట్ ఉండదు, కానీ ఇది ధరిస్తే మీ లైఫ్ ఎక్స్పైర్ తొందరగా కాకుండా ఇది కాపాడుతుందని చెప్తారట. అంత గొప్పది ఈ ఒక విభూతి. అలానే గంగని స్మరించడం చేత, గంగని స్మరిస్తే గంగా త్రిపథగామిని, గంగని స్మరిస్తే సకల కోటి పాపాలన్నీ కూడా నివృత్తి చెందుతాయట. ఆ తర్వాత రుద్రాక్ష ధరణ, రుద్రాక్షని ధరింపజేయడం వల్ల యమబాధలు, యమకింకరుల యొక్క బాధలన్నీ నివృత్తి చేయ నివృత్తి చెంది శివపదాన్ని పొందుతాం, కైలాసాన్ని పొందుతామట అంత్యమున. అందుకనే శివభక్తులకి తొందరగా యమభటులు రారు. శివభక్తులకి సాక్షాత్తు శివ ఉన్నటువంటి తాండవేశ్వర పరిగ పరిగణాలే వచ్చి ఆ మానవుడిని తీసుకుని వెళ్ళి ఆ బాధలు తను చేయాల్సిన కర్మలు ఏదైతే అనుభవించాలో అనుభవించిన తర్వాత సాక్షాత్తు పరమేశ్వరుడి దగ్గర ఆ యొక్క ఆత్మని వదిలేసి వెళ్ళిపోతారట శివభటులు. కాబట్టి శివారాధన అనేది చాలా విశేషం. ఏ దేవత ఆరాధన చేయాలన్నా కూడా మనము చాలా సులభమైన మార్గం ఉన్నప్పటికీ కూడా ఈశ్వరారాధనలో కొంచెం కష్టతరమైన మార్గం ఉంటుంది. ఏంటయ్యా అంటే ఏ దేవత దగ్గరికి వెళ్ళినా మనం అర్చన చేయడం, అభిషేకం చేయడం, కుంకుమార్చన చేయడం, అమ్మవారికి ఇలా చేయడం జరుగుతుంది. కానీ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా అభిషేకం చేయడానికి ఉండదు.
ఈశ్వరుడి దగ్గరికి అభిషేకం చేయాలంటే మనం కూడా ఒక రుద్రతత్వాన్ని పొందాలి. నా రుద్రో రుద్రమర్చయేతని శాస్త్రం. అంటే రుద్రుడు కానివాడు రుద్రార్చనకి పనికిరాడు. రుద్రుడు అర్చించాలన్నా రుద్రుడిని ఆరాధింపజేయాలన్నా మనం కూడా ఒక రుద్రుడి యొక్క స్వరూపాన్ని పొందిన తర్వాతే, అంటే రుద్రుడికి ఎంత శక్తి ఉంటుందో ఆ శక్తిని మనం పొందిన తర్వాతే ఆ యొక్క ఈశ్వరుడికి అభిషేకం చేసేటువంటి అర్హత అనేది మనకి లభిస్తుంది. అందుకనే ఈ యొక్క మహాన్యాస క్రతువుని చేస్తాం. ఈ మహాన్యాసం చేయడం వల్ల ప్రతి శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా శుద్ధి చేసుకుంటూ పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధ్యతే, పూర్వజన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈ యొక్క రక్తంలో, మాంసంలో, ఎముకలో దాగి ఉంటాయట. ఈ రక్తమాంసాలు సహితంగా శరీరాన్ని శుద్ధి చేసుకుని అంతా శివమయం అయిన తర్వాతే ఆ యొక్క రుద్రుడికి అర్చన చేయడం అనేది జరగటం జరుగుతుంది. అందుకనే ఈ యొక్క మహాన్యాసాన్ని పూర్తి చేసుకున్న తర్వాతే ఆ యొక్క పరమేశ్వరుని ఆవాహన చేసుకోవడం, వారికి అభిషేకాలు చేసుకోవడం, వారికి అర్చన చేయడం జరుగుతూ ఉంటుంది. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు, ఆయనకి ఎంత అభిషేకం చేస్తే అంత తృప్తి పడతాడు. అలానే దేవాలయంలో కూడా శివ ప్రదక్షిణ వేరుగా ఉంటుంది, దేవాలయ ప్రదక్షిణలో మిగతా దేవతలకి ప్రదక్షిణ వేరుగా ఉంటుంది. మిగతా దేవాలయాల్లో ధ్వజస్తంభం నుంచి మొదలుకుని చుట్టూ తిరిగి మళ్ళీ ధ్వజస్తంభం తిరిగి తిరిగి వస్తే ఒక ప్రదక్షిణ పూర్తవుతుంది. కానీ శివారాధనలో చండీశ్వర ప్రదక్షిణ అంటారు. అంటే పానుమట్టం నుంచి ఉత్తర దిగ్భాగంలో ఉన్న పానుమట్టం నుంచి ప్రారంభించి అలా క్లాక్ వైజ్గా వెళ్ళి మళ్ళీ పానుమట్టం దగ్గరికి వచ్చి మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్గా తిరిగి వచ్చి మళ్ళీ ఆ ఉత్తర దిగ్భాగంలో వస్తే ఒక ప్రదక్షిణ పూర్తయినట్టుగా. అంతే తప్ప ఆ ఉత్తర దిగ్భాగంలో ఉన్నటువంటి పానుమట్టాన్ని దాటి మనం ప్రదక్షిణ చేస్తే అది ప్రదక్షిణ ఫలితం అనేది మనకి లభించదు. ఈశ్వరుడికి ఉత్తర దిగ్భాగంలో చండీశ్వరుడు ఉంటాడు. ఈయన శివుడి గురించి ఘోర తపస్సుని ఆచరించి శివ శివ సాక్షాత్కారాన్ని పొందిన తర్వాత ఏం వరం కావాలో కోరుకోమన్నప్పుడు పరమాత్ముడిని చూసిన ఆ చండీశ్వరుడు, స్వామి నీకు అర్చన చేసినటువంటి అభిషేకం కానివ్వండి, జలం కానివ్వండి, లేక నైవేద్యాలు కానివ్వండి, ఇవేమన్నా సరే ముందుగా నాకు చెందిన తర్వాతే భక్తులకి ప్రసాదించండి అని చెప్పి చండీశ్వరుడు వరం కోరుకుంటాడు. ఆ పరమేశ్వరుడు తథాస్తుని వరాన్ని ఇస్తాడు. అందుకనే శివ పూజ అయిన తర్వాత ఉత్తర దిగ్భాగంలో ఉన్నటువంటి చండీశ్వరుడికి ఆ ప్రసాదాలు, పూజలు చేసినటువంటి నిర్మాల్యాలన్నీ కూడా చండీశ్వరాలయంలో చూపించి ఆ తర్వాత ప్రసాదాన్ని మనం తీసుకోవాలి. కాబట్టి మన ఇటు ప్రాంతాల్లో తక్కువ కానివ్వండి, తమిళనాడు అటు ప్రాంతాల్లో మీరు గమనిస్తే శివాలయానికి ఉత్తర దిగ్భాగంలో చండీశ్వరాలయం కనబడుతూ ఉంటుంది. మనం చాలా చాలా చోట్ల మనం గమనించి ఉంటే ఈశ్వరుడికి అభిషేకం చేసినటువంటి జలప్రసాదం అంతా కూడా చండీశ్వరాలయం ముందు పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క చండీశ్వరుడికి చూపించిన తర్వాతే ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించాలి. మనం డైరెక్ట్గా తీసుకోవడానికి మనకి అర్హత అనేది ఉండదు. కాబట్టి శివారాధన అంత గొప్పది. కాబట్టి ఇక్కడి నుంచి అభిషేకం ఇప్పటిదాకా ఆవరణార్చనలు ఇవన్నీ పూర్తయినాయి. ఇక్కడి నుంచి అభిషేకం ప్రారంభమవుతుంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపం చేస్తూ స్వామివారికి అభిషేకం చేస్తూ చుట్టూ మొత్తం మీకు అందినంత వరకు అందరూ అభిషేకం చేస్తూ ఉండండి. ఈ పుట్టమట్టితోనే అభిషేకం చేయడం గల